ప్రజల్లో నమ్మకం పెరుగుతుంది. ఆ నమ్మకాన్ని పెంచండి. 150 కోట్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. అభివృద్ధి మన లక్ష్యంగా మనం ప్రజల్లోకి పోవాలా. ఉన్నటువంటి కార్యకర్తలు, బూత్ స్థాయి కమిటీ సభ్యులందరూ కూడా చేసినటువంటి అభివృద్ధి, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి ఓట్లు అడిగి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ, సోషల్ మీడియా రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళు సోషల్ మీడియాకే అంకితం, ప్రజల్లో మనుషులు కాదు. ఇవాళ అందరూ ఒకసారి గల్లీలలో తిరుగుతారు, మళ్ళీ ఎవరు కనిపించరు. నేను కొన్ని వందల వేల సార్లు ఈ గల్లీలలో తిరిగినాను. పెళ్లిళ్ళకి కావచ్చు, మంచి చెడు, అమ్మవార్లకి, గణేషులకి, ఏదైనా మీ గృహప్రవేశాలకి మంచి చెడు ఏదున్నా, ఇక్కడ ఉన్నటువంటి రెగ్యులరైజేషన్ సమస్యలు ఉన్నా ఏవైనా సార్ట్అవుట్ చేసుకుంటే మీ కళ్ళ ముందు పెరిగినోని. ఈ రోజు ఎలక్షన్ నవీన్ యాదవ్ కాదు, మీ తమ్ముడు ఎలక్షన్, మీ అన్న ఎలక్షన్, మీ కొడుకు ఎలక్షన్, మీ కుటుంబంలో ఉన్న మీ కుటుంబ సభ్యులు
జై కాంగ్రెస్!
మీ కుటుంబ సభ్యుల ఎలక్షన్ అన్న విధంగా మీరు అందరూ కష్టపడాలని చెప్పి కోరుకుంటూ, మరి పెద్దలు మన గురించి మన ప్రాంతాల్లోకి వచ్చి తిరిగి ఇంత కష్టపడి తిరుగుతున్నటువంటి వారి కష్టాన్ని కూడా గుర్తించండి.
జై కాంగ్రెస్!
మీరు వాళ్ళ గౌరవం నిలబెట్టాలంటే మనం అందరం కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఇన్ఛార్జ్ మంత్రులు కావచ్చు, అక్క సీతక్క మంత్రి, ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు స్టార్ క్యాంపెయినర్స్ వచ్చినటువంటి మంత్రుల గౌరవం నిలబెట్టాలంటే కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ గతంలో అవకాశం రాకుండా చేశారు, కానీ కాంగ్రెస్ ఎప్పుడైతే నవీన్ కి డిక్లేర్ చేస్తారేమో అన్న భయంతో నా మీద రకరకాల ఫాల్స్ ప్రపగండ చేస్తా వచ్చినారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ అప్పటి వరకు భారతీయ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి పార్టీ ఎప్పుడైతే నవీన్ యాదవ్ డిక్లేర్ చేసిందో భయం రాష్ట్రీయ సమితిగా ఏర్పడి వాళ్ళంతా కూడా భయం భయంలో ఉన్నారు. నామినేషన్ లో మీ అందరి సహకారం, మీ అందరి ఆశీర్వాదంతో దాదాపు కొన్ని వేల సంఖ్యలో 60-70 వేల మంది నన్ను ఆశీర్వదించడానికి వచ్చినారు. అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ నామినేషన్ చూసి ఇంకా భయపడిపోయారు, మళ్ళీ నామినేషన్ వేయించారు. ఈరోజు ఎవరు పోటీకి వచ్చినా సిద్ధమే, వాళ్ళు కాకుండా ఎవరు వచ్చినా సిద్ధమే. మనం మాత్రం గ్రౌండ్ లెవెల్లో మన అభివృద్ధినే ప్రజలకి బాగా గుర్తు చేయాలి. ఎందుకంటే ఎలక్షన్ అనేది మన జీవితాలతో ముడిపడినటువంటి విషయం, మన పిల్లల భవిష్యత్తుతో ముడిపడినటువంటి విషయం, మన ప్రాంత అభివృద్ధితో ముడిపడిన విషయం. కాబట్టి అభివృద్ధినే మీరు బలంగా తీసుకెళ్ళండి. సింపతి లాంటి కుటుంబానికి సంబంధించిన విషయం కాదు ఇది. మనందరి జీవితాలు. గతంలో చేసుకున్న పొరపాటు చేసుకోవద్దు. అధికారంలో ఉండగానే ఏం చేయలేరు, ఇప్పుడేం చేస్తారు? అధికారం కాంగ్రెస్ ఉంది, రేవంత్ అన్న పాలన పైన ప్రజల నమ్మకం ఉంది. బలంగా అభివృద్ధి ఎజెండాగానే తీసుకెళ్తూ ప్రజలను ఓటు అడగవలసిందిగా కోరుకుంటూ పాదయాత్రకు వచ్చినటువంటి మా అక్క సీతక్కకి, చైర్మన్స్ కి, మహిళలకు, అందరు పెద్ద మనుషులకు, మా సోదరు కార్పొరేటర్ బాబాబాయికి, విజయ్ అన్నకి, అందరు అశోక్ అన్నకి, ఆనంద్ అన్నకి, స్థానిక లీడర్లకి, మహిళలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ vote for Congress! Vote for Congress! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.